ప్రత్యంచోయంతు నిబుధః పునస్తే మైషా
ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధి రాజమక్రన్న. గోవింద. ఆయుష్మత్తద్బ్రాహ్మణైరాయుష్మత్
హనైరాయుష్మంతే నత్వాయుషాయుష్మంతం కరోమి.
దేవ ఆయుష్మంతస్తే మృతేనాయురభాయ ఋషిబంధవే బృహత్సామక్షత్రవృద్ధవృద్ధయం దృష్టభూతస్య భిదముగ్రవీర ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష దేవాయ పునఃర్ఘ్యపాద్యాజమనీయాని దత్వా రామచంద్ర మహారాజ్ కీ.
మక్షత్రవృద్ధద్రవృష్టయం దృష్టభూతస్య విధముగ్రవీరం నమస్యమిదం
విష్ణోరరాటమసి విష్ణు ప్రణవోజంతి గడిషే జనాయ మాగామనాగామతిరిం వరిష్ఠ పిబదూదగంతృణాన్యంతు ఓమచ్చరజల క్రమకమూర్ధం విసృజేత్ అత కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్.
అమృతస్య నాభిః
శ్రియో మే కామః సమృద్ధ్యతాం ప్రజాపరిస్త్రయాయుషः విశ్వయోర్దధాత్సమో గావచతుర్పిమానందం తస్యాగ్రే
భాగయేహమాః
మోదః ప్రమోదః ఆనందః యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామః సమృద్ధ్యత.
కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం.
తూష్ణీం చతుర్ధాం.
గోవింద.
बोल सीता रामचंद्र महाराज की, बोल लक्ष्मण स्वामी की, बोल पवन सुत हनुमान। भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ
ఉత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఆలయం నిర్మించి అలాగే ఈ my home jewel అని పేరు పెట్టినటువంటి ఈ గృహ సముదాయం నిర్మాణం జరిగి కూడా పన్నెండు సంవత్సరాల కాలం పూర్తయింది. ఈ సందర్భంగా స్వామివారికి పుష్కర ఉత్సవాలు జరపాలని ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి వారు నిర్ణయం తీసుకొని దానికి ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి స్వామివారి యొక్క అలాగే ఈ కార్య అంటే మన ఈ గృహ.
ఆంజనేయ స్వామి ఈ హైదరాబాదు నగరంలో మేము కడుతున్నటువంటి కాంప్లెక్స్లో ఫస్ట్ దేవాలయం కాంప్లెక్స్లో ఆ అనుభూతి స్వామివారు సెలవిచ్చారు. రామాయణం అనేది మహాకావ్యం. అది మనను మన గురించి తెలుసుకోవడం, మానవుడు ఎలా ఉండాలని తెలుసుకోవడం. ఆయన ఎక్కడ ఉపన్యాసాలు ఇయ్యలే రాముడు. ఆయన జీవితాన్ని జీవితాన్ని ఎలా నడపాలి, ఎలా గడపాలి అని వారి యొక్క చేష్టలతో తెలియజేసినటువంటి అవతారం. కాబట్టి అన్నిటికన్నా ఉన్నతమైనటువంటి అవతారం మానవ జన్మకు రాముడు.
సవితా పునాతు. आपो मा मातरः
अपो मा मातरः सूदयन्तु घृतेन मा घृतप्वः पुनन्तु।
विश्वगुं हिरिप्रं प्रवहन्तु देवीरुदिदाभ्यः शुचिरा पूत एमि।
विश्वगुं हि प्रवहन्तु देवी रुदिदाभ्यः शुचिरा पूत एमि।
विष्णोः शर्मासि शर्म मे यच्छो अदाभ्यः ततो धर्माणि धारयन्।
రాజదండాన్ని సమర్పణ చేస్తున్నారు పాదుకలు, ఆ తర్వాత రాజదండాన్ని సమర్పిస్తున్నారు. సేవించండి. గోవిందా.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయ.
మహా రాజుకు ముందుండేటువంటి లక్షణాలు ఏవేవి ఇవ్వాలి, ఏ ఆభరణాలతో రాజు ఉంటాడో అవన్నీ కూడా సమర్పణ చేస్తున్నారు. ముందు పాదుకలు, ఆ తర్వాత రాజదండము, ఆ తర్వాత ఖడ్గము, ఇలా ఆభరణాలతో ఉండేటువంటి రాజుని మనకి ఇక్కడ సేవింపజేస్తున్నారు. అంతా తరించండి. ఓ రాజా రామచంద్ర మహారాజుకి
అతో దేవా అవందనో యదో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః.
అవందనోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యః గోవిందా.
రాజముద్రిక.
ఇప్పుడు ఆ రామరాజ్యానికి ఉండేటువంటి రాజముద్రిక అన్నిటిలో ఇది ఫలానా రాజ్యం, ఇది అయోధ్య రాజ్యానికి చెందినటువంటిది అని చెప్పడానికి గొప్ప దర్శనాన్ని చెప్పేటువంటి ముద్రిక రాజముద్రిక అంటారు. ఆ ముద్రికని సమర్పణ చేస్తున్నారు. అంతా సేవించండి. గోవిందా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే. స్వామికి మాల ధారణ కారకం. ఎటువంటి మాల అండి? ముత్యాల మాల. ముత్యం అంటే ఏమిటండి? మన మనస్సే ముత్యం, కల్మషం లేనటువంటిది, భగవంతుడికి సమర్పణ చేసేటువంటిది మన మనస్సు. అలానే రామరాజ్యంలో అందరూ కలిసి సమర్పిస్తున్నటువంటిది అందరి మనస్సులని ఆ రాముడికి సమర్పణ చేస్తున్నారు ముత్యాల.
ఓం నీలాం దేవే గోశరణమహం ప్రపద్యే సుతరసి దరసే నమః. గృణాహి ఘృతవనేతవిధరాధిపత్యే పయస్వరీరందిరాశానోऽస్తు మానవాత అభినో గృణందు.
స్వామికి వింజామరని సమర్పణ చేస్తున్నారు. ఆ రాముడికి సమర్పించేటువంటి వింజామర చక్కగా శత్రుఘ్నుడే సమర్పణ చేస్తాడట ఈ యొక్క వింజామరని. అటువంటి సమర్పణ జరుగుతుంది, సేవించండి. గోవిందా.
ఓం సువర్ణోచ గరుత్మాన్ త్రివృత్తే శిరో గాయత్రం చక్షుస్తోమ ఆత్మా సామదే తనూర్వామదేవ్యం బృహద్రథంధరే భక్తౌ యజ్ఞాయజ్ఞయం బుద్ధం ఛందాగస్య.
స్వామి ఈ యొక్క ఆసనాన్ని స్వీకరించండి, దీనికి మొత్తం కూడా నేనే నీడనై ఉంటాను, ఆ ఛత్రమే నేను నీడ అంటూ ఆ స్వామికి ఛత్రాన్ని పట్టాడు భరతుడు. ఆ ఛత్ర సమర్పణ జరుగుతుంది, స్వామికి సేవించండి. గోవిందా.
ఓం విష్ణు వీర్యాణి పార్థివాని విమమేన గోవిందా
యః పార్థివాని విమమేరజాగం శయోస్య భాయదుత్తరగోదర్ధం విచక్రమాణస్త్రేధోర్గాయ విష్ణోరరాటమసి విష్ణోః పృష్ఠవతి విష్ణోజ్ఞప్త్రే स విష్ణోస్యూరసి విష్ణోర్ధ్రువమతి వైష్ణవమతి విష్ణవే త్వా హిరణ్యగర్భः సమవర్తదాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్.
జరగాలట. మనందరూ చెప్పండి గట్టిగా. వాళ్ళు రాజా రామచంద్ర మహారాజుకి శ్రీరామ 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 గట్టిగా చెప్పాలి మీ అంతా. శ్రీరామ శ్రీరామ.
తస్య శ్రుతమఘ్నయానద్విషద్యోదిశామ్యహम् ఆరాత్తే అగ్నిరస్మారాత్మరజ
ఓం రాజా.
రాజాధిరాజాయ ప్రసహ్యదాహిరే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ.
రాజ్య పట్టాభిషేకం మనం స్వామివారి యొక్క శ్రీహస్తముల ద్వారా.
ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, కసురుకుంటూ, ఏడుస్తూ, don't make such a kind of living, it's not good. కానీ మనం ఏం చేస్తున్నామండి? Sir no. కానీ కైకమ్మ మీద ఎంత ప్రేమ రాముడికి. పబ్లిక్లో కాదు, మన కోపాలంతా రహస్యంలో చూపిస్తామండి ఎవరి మీదైనా ఉంటే.